Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఉత్తరాంధ్ర మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గంపెడాసలు పెట్టుకున్నారు. వైసీపీ పార్టీ ఆవిర్భావ సమయం నుండి రాయలసీమ తర్వాత తనను కాపాడేది ఉత్తరాంధ్ర మాత్రమేని భావిస్తూ వచ్చారు. కోస్తాంధ్రలో ఎలాగో తనకు గ్రిప్పు దక్కదన్న భావంతో జగన్ రాయలసీమ, ఉత్తరాంధ్రాలను తన కంచుకోటగా మలుచుకోవాలని భావించారు. అందుకోసమే గత ఎన్నికల్లో జగన్ తన తల్లి విజయమ్మను విశాఖ నుండి పోటీకి దింపగా అక్కడి ప్రజలు ఘోరంగా ఓడించి వెనక్కి పంపించారు. కానీ వైసీపీ ఆశలు మాత్రం చావలేదు. ఏకంగా రాజధానిని ఉత్తరాంధ్రకు తెస్తానని ఎన్నాళ్లు ప్రకటనలతో అక్కడి ప్రజల్లో ఆశలు కల్పించారు. ముందుగా మూడు రాజధానులు అంటూ చెప్పినా చివరికి విశాఖే రాజధాని అంటూ ప్రకటిస్తూ మురిపించారు. కానీ తీరా ఎన్నికల సమయం ఆసన్నమైనా ఇప్పటికీ విశాఖ రాజధాని ఊసేలేదు. కనీసం వైసీపీ నేతలు చెప్పిన విశాఖ నుండి పరిపాలన కూడా అమల్లోకి రాలేదు. అసలే ప్రజల్లో అసంతృప్తి, పైగా రాజధాని మోసం. ఇప్పుడు అభ్యర్థులు మార్పు కలిపి ఉత్తరాంధ్ర నేతలు వైసీపీకి బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. జగన్ ఎలాగైనా విశాఖతో పాటు ఉత్తరాంధ్రలో పట్టు కోసం పోరాడుతుంటే పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్న పలువురు నాయకులు మాత్రం పార్టీకి దూరం అవుతున్నారు. వైసీపీ హైకమాండ్కు ఇది మింగుడు పట్టం లేదు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకకాలంలో నాయకులంతా పార్టీని వీడటం ఇప్పుడు జగన్ను కలవరపాటుకు గురి చేస్తుంది. మొన్న జిల్లా పార్టీ అధ్యక్షుడు పంచర్ల రమేష్ బాబు పార్టీని వీడగా ఇటీవల ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ సైతం పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇక ఇప్పుడు సీతంరాజు సుధాకర్ కూడా పార్టీకి రాజీనామా ప్రకటించారు. ప్రస్తుతం బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న సుధాకర్ జగన్కు అత్యంత సన్నిహితుడైన వారిలో ఒకరు. కానీ పార్టీ నిర్ణయాలతో విభేదించి రాజీనామా చేశారు. పార్టీ ఆవిర్భావం నుంచి జగన్ కోసం పనిచేస్తున్న సుధాకర్ తొలి నుండి విశాఖ దక్షిణ నియోజకవర్గం టికెట్ను ఆశిస్తున్నారు. కానీ జగన్ ఆయనకు ఆ అవకాశం ఇవ్వలేదు. కొంతకాలం క్రిందట విశాఖ పట్టభద్రుల స్థానం నుంచి సుధాకర్ను పోటీ చేయించి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో విభేదాలకు చెక్ పెట్టాలని జగన్ భావించారు. కానీ ఆ ఎన్నికల్లో సుధాకర్ ఓడిపోవడంతో ఆ సంతృప్తి అలాగే ఉండిపోయింది. ఇక ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో టికెట్ కోసం ఆశలు పెట్టుకున్నారు. కానీ ఫిరాయింపులు ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ రూపంలో పోటీ ఎదురైంది. మరోవైపు కోలా గురువులు సైతం ఆశావాహుడిగా బయటకు వచ్చారు. దీంతో సుధాకర్కు టికెట్ లేదని హైకమాండ్ తేల్చింది. దీంతో ఆయన పార్టీకి బై బై చెప్పేశారు. అయితే విశాఖలో జరుగుతున్న వరుస పరిణామాలు వైసీపీకి ఇబ్బందికరంగా మారాయి.
ఒక్క సుధాకర్ మాత్రమే కాదు, ఉత్తరాంధ్ర నుంచి డజనుకు పైగా వికెట్లు పడే ఛాన్స్ ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. పలు చోట్ల సీనియర్లకు టికెట్లు లేవని అధిష్టానం తేల్చడంతో వీరంతా ఇప్పుడు తిరుగుబాటు బావటా ఎగరేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇన్ఛార్జీల మార్పు పైన పార్టీ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొత్త వారికి సహకరించే పరిస్థితి లేదని బహిరంగంగానే తేల్చేస్తున్నారు. దీంతో ఈసారి జగన్కు విశాఖ ఆశలు ఆవిరైనట్టేనని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. విజయసాయిరెడ్డి, బొత్స సత్యనారాయణ, తమ్మినేని సీతారాం లాంటి సీనియర్ నేతలు ఉన్న ఉత్తరాంధ్రను వైసీపీకి అనుకూలంగా మలచడంలో ఫెయిల్ అయినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జగన్ అనాలోచిత నిర్ణయాలు ఇన్నాళ్లు ఉత్తరాంధ్ర నేతలు ఇబ్బంది పడగా, టిక్కెట్టు కేటాయింపుల్లో గందరగోళం, ఇప్పటికే ఖరారైన పార్టీ ఓటమి ఇక్కడ నేతలను పార్టీకి దూరం చేస్తున్నట్టు భావించాల్సి వస్తుందంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.